రేపు ఆదివారము అష్టమి చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఏంటంటే కనుకనండి లవంగాలతో ఇలా చేయండి. ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం పట్టి మీరు కోరినంత డబ్బు వస్తుంది. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా మీకు డబ్బు రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆదివారం రోజున మర్చిపోకుండా చక్కగా ఈ యొక్క పరిహారం అనేది ఆచరించండి. లవంగాలు అనేవి చాలా శక్తివంతమైనవి కాబట్టి లవంగాలతో పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లోనే అదృష్టం అనేది పట్టడం ఖాయమని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. కావున లవంగాల పరిహారాన్ని మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించుకోండి. లవంగాలు చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే ఇవి కొంచెం పవర్ని కలిగి ఉంటాయండి. అంటే ప్రకృతి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఏంటంటే గనక ఈ లవంగాలకు ఉంటుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. ఆదివారం పూట చక్కగా లవంగాలతో పరిహారం చేయటం వల్ల ఏంటంటే అనేక రకాల దరిద్రాల నుంచి మనం బయటపడవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకి ఏదైనా ఇబ్బంది ఉంటుందనుకోండి, ఆ ఇబ్బంది నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి అష్టమి ఆదివారం కలిసి రావటం చాలా విశేషం. అలానే మనకేంటంటే కనుక ఆదివారం రాత్రి చక్కగా పడుకునేటప్పుడు లవంగాల పరిహారం అనేది మనకు అన్ని విధాలుగా కూడా అనుకూలిస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి మనకు ఏంటంటే మనం ముందు చెప్పుకునే పరిహారం, ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. చాలా చిన్న పరిహారం అనమాట, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గనక మనకు ఆదివారం అష్టమి కలిసి వచ్చిందనమాట. అష్టమి తిథి అనేది చాలా శక్తివంతమైన తిథి అనమాట. అష్టమి తిథి రోజున ఏదైనా పని చేసినా ఏదైనా పరిహారం చేసినా సరేనండి మనం అష్ట కష్టాల నుంచి బయటపడవచ్చు. అంటే మానవ జీవితంలో అనేక రకాలుగా కూడా మనకు కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు సులభంగా బయటపడటానికి, అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుందన్నమాట. ముందుగా ఏంటంటే కనుకనండి మనం ఈ పరిహారం ఏంటంటే ధనం కోసం, అంటే ధనం రావటం కోసం, డబ్బు లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, ఎంత సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. వాళ్ళకేంటంటే కనుక ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలాంటి అష్టమి తిథి కలిసి వచ్చినప్పుడు తప్పకుండా చేయాల్సిన పరిహారం అని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. దీనికి ఏంటంటేనండి మనకు ఐదు లవంగాలు కావాలన్నమాట. లవంగాలు ఏంటంటే అందరి ఇళ్లల్లో ఉంటాయి కాబట్టి ఈ లవంగాలను తీసేసుకొని చక్కగా ఏంటంటే రాత్రి సమయాలలో ఈ పరిహారం చేయాలి. ఎనిమిదింటి లోపు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. లేదంటే మీరు మీ వీలుని బట్టి తొమ్మిది గంటల లోపు కూడా చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనక ధనానికి ధనం వస్తుంది, చక్కగా డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా మనకు వచ్చి పడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది మన దగ్గరికి రావటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. మనకేంటంటే మనం చెప్పాం కదండి, ఐదు లవంగాలను తీసుకోండి. పువ్వుండే లవంగాలను తీసుకోండి, పువ్వు లేని లవంగాలు తీసుకుంటే అవి పరిహారానికి పనిచేయవన్నమాట. ఎందుకంటే ఆ లవంగాలతో, అలాంటి లవంగాలతో మనం పరిహారం చేస్తే ఆ లవంగాలు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీని ఇంకెక్కువగా తెచ్చిపెడతాయి. కాబట్టి అలాంటి లవంగాలతో ఎప్పుడు కూడా మనం పరిహారం చేయకూడదు. పువ్వు ఉండే లవంగాలను అంటే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఒక గాజు గ్లాసులో నీళ్ళను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి కనుకనండి, డబ్బు కోసం మనం ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి మన ధన ద్వారాలు తెచ్చుకోవాలన్నా, డబ్బు రావాలన్నా, అలానే కాకుండా డబ్బుని అంటే మనము ఆకర్షింపబడేలాగా చేసుకోవాలన్నా సరే మనకు ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. ఇలా ఐదు లవంగాలను తీసుకొని చక్కగా కుడి చేతిలో పట్టుకుని పిడికిలు బిగించి మీరు ఏంటంటే కనుక మీకు ఉండే ధన సమస్య చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత తల చుట్టూదా ఒక మూడు సార్లు తిప్పేసి ఆ ఐదు లవంగాలను ఏంటంటే కనుక ఆ నీటిలో వేసుకోండి. వేసేసిన తర్వాత ఆ నీళ్లను తీసుకెళ్ళి ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఆ నీటిని మీ ఇంట్లో ఉండే పచ్చని మొక్కలు ఉంటాయి కదా, ఎక్కడైనా సరే పర్వాలేదండి, పోసేయండి. అలా లవంగాలతో సహా ఏంటంటే కనుక ఆ చెట్టు మొదట్లో ఆ నీటితో సహా పోసేయండి. అలా పోయటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంకా ఎక్కువగా మనకు ప్రకృతి యొక్క అనుగ్రహం లభిస్తుందన్నమాట. చేతిలో పట్టుకున్నప్పుడు మానవ అంటే మనకు అరిచేతులు ఉంటాయి కదండి, అందరి చేతులలో ఏంటంటే కనుక ధనరేఖలు ఉంటాయి. అవి మూసుకుపోయినప్పుడు ఏంటంటే డబ్బు అనేది అస్సలు రాదనమాట. ఎంత కష్టపడ్డా కానీ మనకేంటంటే ధనం రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఆ ధన ద్వారాలు మూసుకుపోయినప్పుడు అవి చాలా వరకు కూడా మనం పని చేసి చేసి ఆ గీతలు అనేవంటి ఆ గీతలు ఏంటంటే చెడిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే తిరిగి మళ్ళీ ఆ గీతలు అంటే వచ్చేలాగా చేయడానికి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఆ ధన ద్వారాలు తెచ్చుకొని నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది మన చేతికి అందేలాగా చేయటానికి, నీళ్ళలాగా ఖర్చు అయ్యే అంటే ఖర్చు అయిపోయే డబ్బుని ఆపటానికి, అలానే వచ్చేసి ఏంటంటే వృధా ఖర్చులు తగ్గటానికి, ధనం అనేది లేక మనం ఇబ్బంది పడుతున్నట్టయితే అలాంటి ధనం మన దగ్గరికి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత కేవలం మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం అనేది వస్తుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఇది కూడా ఏంటంటే గనక ఆదివారం అష్టమి కలిసి వచ్చిన తిథిన చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని కూడా మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి శాస్త్రాల ప్రకారం ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ రోజున తప్పకుండా చేయండి. ఎందుకంటే మనకు ఆషాఢ మాసంలో ఏంటంటేనండి మనకి ఆదివారం చాలా పవర్ఫుల్. అలానే కాకుండా అందులో అష్టమి తిథి ఉంది కదా, మంచిదనమాట. కావున ఇలా చేసుకుంటే ఏమవుతుందంటే కనుక ధనానికి సంబంధించిన ఏవైతే కష్టాలు వస్తూ ఉంటాయో మీకు ఆ కష్టాల నుంచి ఆ బాధల నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. గుర్తుపెట్టుకోండి, ఈ లవంగాలు ఏంటంటే కనుక ధన ద్వారాలను తెచ్చుకునేలాగా చేస్తాయి. ధనము లేక ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అలాంటి వాళ్లకు ధనాన్ని తెచ్చిపెట్టే అవకాశం కూడా ఉంటుందని కూడా మనకు పండితులు స్పష్టంగా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ లవంగాలతో పరిహారం చేస్తే అండి తప్పకుండా మనకు ఫలితం అయితే వస్తుందన్నమాట. మనం ఈ పరిహారం చేయటం వల్ల అయితే ధనానికి ఎటువంటి లోటు అనేది ఉండదు. అలానే కాకుండా చక్కగా మీకు వృధా ఖర్చులు కూడా తగ్గుతాయి. డబ్బు ఈ రోజు లేదే అనే చింత అనేది మీకు ఉండదనమాట. డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది. ఎవరో ఒకరు ఇవ్వాల్సిన వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైనా ఒక రూపంలో ఒక సహాయంలో మీకు అందొచ్చు. అలాగే కాకుండా ఏంటంటే మన డబ్బు కూడా మనం మన దగ్గర స్థిరంగా ఉండటానికి కూడా ఈ పరిహారం మీకు చక్కగా ఉపయోగపడవచ్చు. గుర్తుపెట్టుకోండి, ధన అంటే ధన ద్వారాలు అనేవి ఎప్పుడైతే తెరుచుకొని ఉంటాయో అప్పుడు మనం పెద్దగా కష్టపడకుండా మన దగ్గరికి ఏంటంటే డబ్బు బాగా వస్తుందండి. అవే ధన ద్వారాలు మూసుకుపోయి ఉంటే మనం ఎంత కష్టపడ్డా మనం కష్టపడి కష్టపడి మన దగ్గర ఓపికంతా కూడా నశిస్తుంది. ఇంకా ఎన్ని రోజులు మేము కష్టపడాలి అన్నట్టు ఏంటంటే మనకు అనిపిస్తుంది కదా. అలా కూడా మనకు డబ్బు రాదండి ధన ద్వారాలు ఒకవే ఒకవేళ మూసుకుపోయి ఉంటే. కాబట్టి ఇలాంటి ధన ద్వారాలు మనం తెరిపించుకోవాలంటే ఇలా చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల ఏంటంటే మనకు ఫలితాలు అయితే బాగొస్తాయన్నమాట. కాబట్టి ఆదివారం చక్కగా ఉంటుంది కాబట్టి కంపల్సరీగా మీరు ఏంటంటే పరిహారం అనేది చేసుకోండి. చాలా వరకు కూడా మీరు అద్భుతాన్ని చూడగలుగుతారు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా ఈ ఈ యొక్క అంటే లవంగాల పరిహారం అనేది అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఇది మొదటి పరిహారం, ఇది ఖచ్చితంగా అయితే ఆచరించుకోండి. ధన ద్వారాలను తెరిపించుకొని డబ్బు వచ్చేలాగా చేసుకోండి. రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఇదేంటంటే కనుకనండి, మానవ జీవితంలో ఏంటంటే సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా బాధ అనేది ఉంటుంది. ఏం బాధ అంటే కనుక మేము ఇంత సంపాదిస్తాం, మేము ఇంత చేస్తాము, అయినప్పటికీ కూడా ఏంటంటే మాకు సుఖము లేదు, సంతోషము లేదు, పడుకుంటే మాకు నిద్ర రాదు, అలానే కాకుండా పడుకుంటే మాకు ఏదో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మాకు అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది, బాధలు కలుగుతూ ఉంటాయి. అసలు మేమేం చేస్తే మాకు ఈ బాధలు పోతాయి, ఈ ఇబ్బందులు పోతాయి, మేము సుఖంగా సంతోషంగా ఉండగలుగుతామని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇలాంటి తిథివార నక్షత్రం బాగుంది కదా, ఈ రోజున ఇలాంటి పరిహారం చేస్తే తప్పకుండా మీకు ఏ బాధలైతే ఉన్నాయో, ఏ అనారోగ్య సమస్య అయితే ఉందో దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. దాని నుంచి మీరు బయటికి రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. కేవలం రెండే రెండు లవంగాలు కావాలి. ఈ రెండు లవంగాల వల్ల రాత్రికి రాత్రి మన జీవితం అనేది మారిపోతుంది. బ్రహ్మాండమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది. మనం బ్రహ్మాండంగా ఫలితాన్ని చూసేసి అయితే ఆశ్చర్యపోగలుగుతామన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, రెండే రెండు లవంగాలను తీసుకుని రాత్రి నిద్రపోయే ముందు చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే ఏంటంటే రాత్రికి రాత్రే మనకు అద్భుతం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా దైవ అనుగ్రహంతో పాటు ప్రకృతి అనుగ్రహంతో పాటు మన బాధ అనేది తీరిపోతుంది, మనకు ఇబ్బంది అనేది ఉండదు. ఏదైతే అనారోగ్య సమస్య ఉంటుందో అనారోగ్య చిన్న సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. పెద్ద సమస్య అయితే మనం బయటపడలేము, అది హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. కానీ చిన్న సమస్య ఉంది, పదే పదే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, పదే పదే ఈ యొక్క జబ్బు మాకు పట్టి పీడిస్తుంది అనుకునే వారికైతే తప్పకుండా ఫలితం అయితే వస్తుందండి. ఒక్కసారి మీరు కావాలంటే ప్రయత్నించండి, ప్రయత్నించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. అనారోగ్య సమస్య అంటే మనకి ఏవైనా ఇబ్బందులు అంటే ఉన్నట్టయితే పెద్ద పెద్ద వండి గుండెకు సంబంధించింది కానీ ఇంకా అస్తమా ఇలాంటివి ఏవో పెద్ద పెద్ద ఉంటే మనం ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి. కానీ చిన్న చిన్న సమస్యలు అంటే ఏంటంటే కనుకనండి, పదే పదే మనకు తలనొప్పి లేవటం, పదే పదే ఏంటంటే కనుక మనకు అంటే చాలా ఇబ్బంది కలగటం, బాగా కాళ్ళు చేతులు లాగటం, మనం ఉన్నట్టుండి ఏంటంటే చల్లటి చెమటలు రావటం, బాగా తలనొప్పి లేవటం, మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు. ఒక్కొక్కసారి మనకి ఏంటంటే బాగా బుగులు బుగులుగా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు ఏంటంటే చల్ల చెమటలు వచ్చి ఏంటంటే భయం భయంగా ఉంటుంది. అసలు ఎందుకు ఇలా అవుతుందో కూడా కొన్ని సిచ్యువేషన్స్లో మనకు అర్థం కాదు కదా. కొంతమందికి ఏంటంటే ఆరు గంటల సమయంలో అవుతుంది, కొంతమందికి ఐదు అయితే చాలా ఇంకా భయం అవుతుంది, చల్లటి చెమటలు వస్తూ ఉంటాయి. అసలు ఏదో అంటే మనం ఏదో దొంగతనం చేసినట్టు, ఎవరినో మోసం చేసినట్టు, ఏదో చేసినట్టు మనకేంటంటే ఇలా అనిపిస్తుంటుంది. కొంతమందికి ఏంటంటే రాత్రి పడుకునే సమయాలలో అనిపిస్తుంది కదా.
అలాంటి భయం ఆందోళన నుంచి మీరు బయటపడటానికి, అలానే కాకుండా మీకు ఈ నొప్పి
ఇలాంటి ఏంటంటే కనుకనండి చిన్న చిన్న నొప్పులు వస్తూ ఉన్నాయని మీరు బాధపడుతున్నా, భయపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి, ఈ పనిని తప్పకుండా చేయండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఒక్క రాత్రిలోనే మీరు అంటే అద్భుతాన్ని చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటే మీరు అద్భుతాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు.
ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఏం చేయండి అంటే కనుకండి, రెండు లవంగాలను మనం చెప్పాం కదా, అన్నం తిన్న తర్వాత ఈ పరిహారం చేసుకోండి. అంటే ఇంకా రాత్రి మేము తిన్నామండి, ఇంకా మేము పడుకుంటున్నాం అనుకుంటారు కదా, ఆ సమయంలో కనుక ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి కావాలంటే మీరు ప్రయత్నించండి. ఒకసారి చేసిన తర్వాత ఫలితం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా రెండోసారి మీరైతే తప్పకుండా చేస్తారండి. అంత బాగుంటుందన్నమాట ఈ పరిహారం. దీనికి పెద్దగా మనం ఏంటంటే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. చాలామంది కూడా ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఏంటంటే బయటికి వెళ్తారు, అక్కడ ఇక్కడ యంత్రాలు వేయించుకోవటం, అంటే మనము యంత్రాలే అంటాం కదా, అవి కట్టించుకుంటాం, ఏదేదో చేస్తాం. అయినప్పటికీ కూడా ఆ భయం ఆందోళన అనేది నాలుగు రోజులు తగ్గుతుంది, మళ్ళీ యథావిధిగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు స్పష్టంగా అంటే మనకేం చెప్పబడుతుందంటే శాస్త్రంలో ఈ పరిహారం ద్వారా ఏంటంటే అలాంటి భయాలు కావచ్చు, ఆందోళనలు కావచ్చు, అలానే కాకుండా మానవ జీవితంలో కావచ్చు, మానవ శరీరంలో భయం అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఆ భయం వచ్చినప్పుడు కొంతమందికి కాళ్ళు చేతులు బాగా వణుకుతూ ఉంటాయి. అలానే కాకుండా కొంచెం కాళ్ళు చేతులు వణుకు అంటే వంకరగా పోవటం ఇలాంటివి కొంతమందిలో మనం చూస్తామండి. మనకు ఒక్కొక్కసారి అంటే సిచ్యువేషన్స్లో జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికైతే ఈ యొక్క పని మీకు బాగా పనిచేస్తుంది. ఎందుకని మీకు సందేహం రావచ్చండి. ఇలా ఆదివారం అష్టమి కలిసి వచ్చిన, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన, ఆదివారం మనకు పౌర్ణమి తిథి కలిసి వచ్చిన, పంచమి తిథి కలిసి వచ్చిన మహా బ్రహ్మాండం అండి. ఇలాంటి తిథివార నక్షత్రం కోసం అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అష్టమి అనేది నార్మల్గా ఏంటంటే మానవ జీవితంలో ఉండే అష్ట కష్టాలను తీర్చేయటానికి ఉపయోగపడుతుంది. అష్టమి తిథి అంటే చాలా శక్తివంతమైనదిగా చెబుతూ ఉంటారు. శనికి ఇష్టమైన తిథి కూడా అష్టమి అని చెబుతూ ఉంటారు. కాబట్టి శని బాధల నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఆదివారానికి అధిపతి సూర్యభగవానుడు అయితే మనకేంటంటే కనుక ఇలా అంటే సూర్యభగవానుడు కొడుకు శని శని కదండి. శని మనను అంటే వదిలి వీడ అంటే వదిలి వెళ్ళిపోవటానికి, శని నుంచి మనకు విముక్తి కలిగించుకోవటానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఈ రోజున మీరు ఏం చేయండి అంటే కనుకండి, రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఒక గ్లాసులో నీళ్ళను తీసుకోండి. గాజు గ్లాసును మాత్రమే వాడండి, మిగతా గ్లాసులను మీరు వాడకండి. వాడినా మీకు ఫలితాలు అయితే రావన్నమాట. గాజు గ్లాసులో సగ భాగానికి నీళ్లను తీసుకుని రెండు లవంగాలను ఏంటంటే కనుక చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. భయం, ఆందోళన, బొగులు ఇవన్నీ కూడా పోవాలి, మేము బాగుండాలి, మేము అంటే మాకు ఇబ్బంది అనేది ఉండకూడదు, మాకు ఇవి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది నుంచి మేము బయటపడాలి అనేసి కింతే సంకల్పం చెప్పుకోవాలి. చెప్పేసుకొని మీ చేతిలో పట్టుకున్న రెండు లవంగాలను నీళ్ళల్లో వేసేసి తలపై భాగంలో కానీ, మంచం కింద పడుకుంటే మంచం పక్కన కానీ రాత్రంతా కూడా పెట్టి పడుకోండి. మీ దగ్గర పెట్టి పడుకోండి. వరుసగా మీరు మీ పిల్లలు వీళ్ళందరూ పడుకున్నప్పుడు వాళ్ళ దగ్గర పెట్టకూడదు. మీ దగ్గర చెడుంది కాబట్టి మీ దగ్గర మాత్రం మీరు పెట్టుకోవాలి. తల దగ్గర పెట్టుకుని పడుకోవాలి. తల పై భాగంలో కావచ్చు, కింద పడుకుంటే మంచం మీద పడుకుంటే తల అంటే
పక్కన కావచ్చు మీరు పెట్టేసి పడుకోండి. మంచం కింద పెట్టే వీలుంటే మీ కిందనే పెట్టుకోండి. మీరు ఎక్కడైతే నిద్రిస్తారో ఆ ప్రదేశంలో పెట్టేసి పడుకోండి. కానీ మీరు నిద్రించే చోట కాకుండా మీ పిల్లలు నిద్రించే చోట మాత్రం పెట్టకండి, ఫలితాలు అయితే రావన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే రాత్రంతా కూడా వదిలేసి ఇంకా అనంతరం ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఆ నీళ్లను అలాగే ఉంచేసి ఆ తర్వాత ఉదయం లేచిన తర్వాత లవంగాలతో సహా మీరు ఏంటంటే కనుక ఆ నీటిని బజాట్లో పోసేయండి. అంటే మనమే మళ్ళీ తొక్కుకునేలాగా కాకుండా కొంచెం పక్కకు పోసేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అంతలాగా ఈ పరిహారం అయితే మీకు ఉపయోగపడుతుందని కూడా మనకేంటంటే కనుక పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. నార్మల్గా ఇబ్బంది ఉండేవారికి ఇబ్బంది నుంచి బయటపడేసి చక్కగా వారు అంటే ఉండటానికి, అలానే కాకుండా వారి యొక్క అనారోగ్య సమస్యలు తీరిపోయి వారిలో ఉండే అనేక రకాల ఇబ్బందులు అనేవి తొలగిపోవటానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. రాత్రి సమయాలలో చేయండి. చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, పడుకుంటామన్నప్పుడు మాత్రమే పరిహారం చేయండి. అంతేకాని పరిహారం చేసేసి బయటికి వెళ్ళి అక్కడిక్కడ తిరిగి వచ్చి మళ్ళీ పరిహారం చేశాం కదా బాగానే ఉందనుకోకూడదు. ఎందుకంటే ఆ పరిహారానికి పెద్దగా ఫలితం అనేది ఉండదన్నమాట. ఇంకా మేము పడుకుంటున్నాం, మేము ఫోన్ కూడా చూడమనుకున్నప్పుడు మాత్రం మీరు ఏంటంటే పరిహారం చేసుకోండి, ఫలితం ఎక్కువగా ఉంటుంది, లాభం కూడా బాగా మీకు కలుగుతుంది, ఇబ్బంది అనేది తొందరగా తొలగిపోతుంది అన్నమాట.
ఇలా ఏంటంటే మీరు ఒక్క రాత్రిలోనే ఫలితాన్ని చూడటానికి
అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే ప్రయత్నించండి. కానీ చేసేటప్పుడు ఇతరులకు చెప్పకండి. ఇదేంటంటే మీ పరంగానే కాదు, మీ ఇంట్లో ఎవ్వరికి కూడా, పిల్లలకు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, మన ఇంట్లో మనకు ఆడవాళ్ళకి కావచ్చు, ఎవరికైనా సరేనండి, ఎవరైనా చేయొచ్చు. వీరే చేయాలి వీరే చేయకూడదని ఏమి రూల్ లేదు. కానీ చాలా చిన్న పరిహారం అండి. మీరు కావాలంటే ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు అంటే ఒక్క రాత్రిలో మేము ఎంత ఫలితం పొందాము, ఎంతగా మాకు ఫలితం వచ్చింది, అంటే ఎంత బాగా మనం ఆ ఫలితాన్ని అందుకున్నాం అనేది మనం ఏంటంటే మనకు మనం చూసుకోగలుగుతాం. మనకు మనం ఏంటంటే ఆ పరిహారాన్ని అంచనా వేసుకోగలుగుతాం అనమాట. అంత చక్కగా ఉంటుంది. ఇది మిగతా వారాల్లో చేస్తే పెద్దగా ఫలితం రాదు, కానీ ఆదివారం చేస్తే మాత్రమే ఫలితం వస్తుంది. ఉదయం కంటే కూడా రాత్రి సమయాలలో చేయాలి, ఎందుకంటే అందరూ కూడా రాత్రి సమయాలలోనే కదనే పడుకునేది. కాబట్టి ఆ సమయంలో చేయండి. ఈ పరిహారం ఈ విధంగా చేయటం వల్ల అయితే బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా వరకు కూడా అండి మీకు ఉండే ఇబ్బంది అంతకంత ఎంత బాధపడుతున్నారో ఆ బాధ నుంచి మీరు బయటపడగలుగుతారు. ఓ పెద్ద అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని నేనైతే చెప్పడం లేదండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. ఈజీగా అంటే ఈజీగా బయటపడగలుగుతారు. అలానే నీళ్ళు ఏంటంటే కనుక పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధిస్తుంది అనమాట. అలాగే కాకుండా చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కేవలం మనం ఒక్క రాత్రిలోనే ఒక అద్భుతాన్ని చూస్తామన్నమాట. అది కూడా మన ద్వారా మనం చేసుకుని ఫలితాన్ని కూడా పొందవచ్చని కూడా మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. పరిహార శాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆచరించి ఫలితం పొందండి.